Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Balakrishna నట నటనా జీవితంలో గొప్ప సినిమాలు అని చెప్పుకునే వాటిలో ముందు వరుసలో ఉండే cinema Aditya three six nine. So అది ఆయన కెరీర్లోనే కాకుండా తెలుగు సినిమా చరిత్రలో ఒక కల్ట్ క్లాసిక్గా మిగిలిపోయింది. కారణం దాని యొక్క కథాంశం, ఆ సినిమా యొక్క జానర్. సో తెలుగులోనే మొట్టమొదటి టైమ్ ట్రావెల్ సైన్స్ ఫిక్షన్ సినిమాగా Aditya three six nine అనేది రికార్డు పుటల్లోకి ఎక్కింది, ఒక చరిత్ర సృష్టించింది కూడా. ఆ సినిమాలో Balakrishna కృష్ణకుమార్ అనేటువంటి ఒక సోషల్ రోల్ని, అలాగే శ్రీకృష్ణదేవరాయలుగా ఆ చారిత్రక పాత్రని, రెండింటినీ కూడా ఆ వేరియేషన్ తోటి చాలా చక్కగా పోషించారు, చాలా నిజానికి చాలా గొప్పగా పోషించారు అనేటువంటి ప్రశంసలు వచ్చాయి. ఆ సినిమాను రూపొందించింది కూడా లెజెండరీ డైరెక్టర్ అయినటువంటి సింగీతం శ్రీనివాసరావు గారు. ఎన్టీ రామారావు గారు నటించినటువంటి పౌరాణిక చిత్రరాజం మాయాబజార్కి ఆయన కేవీ రెడ్డి గారి దగ్గర, అంటే డైరెక్టర్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అప్పటి నుంచి కూడా రామారావు గారితోటి ఒక సినిమా చేయాలి, ఆయన డైరెక్ట్ చేయాలి అనేటువంటి ఒక బలమైన కోరిక ఆయనకు ఉండేది. కానీ అది ఆయన జీవిత కాలంలో నెరవేర్చుకోలేకపోయారు. ఆ వెలితిని ఆయన కుమారుడితో సినిమాలు చేయటం ద్వారా ఆయన తీర్చుకున్నారని చెప్పాలి. ఒక ఈ Aditya three six నైన్తో పాటు ఒక భైరవ ద్వీపం, ఒక శ్రీకృష్ణార్జున యుద్ధం లాంటి సినిమాల్ని ఆయన, అంటే ఇప్పుడు సోషల్ సినిమాని, ఒక సైన్స్ ఫిక్షన్ సినిమాని, ఒక జానపద చిత్రాన్ని, ఒక పౌరాణిక చిత్రాన్ని కూడా ఆయన రూపొందించి అలా తన కళని Balakrishna ద్వారా తీర్చుకున్నారని చెప్పేసి మనం చెప్పాలి. మరి ఆ సినిమా ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు రీ రిలీజ్ అవుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి వేడుక నిన్న జరిగి ప్రీ రిలీజ్ ఈవెంట్ లాంటిది నిన్న జరిగింది. ఎవరైతే ఆ సినిమాని ప్రొడ్యూస్ చేశారో శ్రీదేవి మూవీస్ అధినేత శివలెంక కృష్ణప్రసాద్, ఆయన ఈ సినిమాని ఇప్పుడు ఇప్పుడున్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీకి తగ్గట్లు ఫోర్ కే రిజల్యూషన్ తోటి థియేటర్లోకి తీసుకొస్తూ ఉన్నారు. కలర్ గ్రేడింగ్ కానివ్వండి, సౌండ్ కానీ అంతా కూడా అప్గ్రేడ్ చేసి మరి ఈ సినిమాని మనకి అందించబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా Balakrishna, కథానాయకుడు Balakrishna ఆ సినిమా గురించినటువంటి అనుభవాల్ని పంచుకున్నారు. సంగీతం గారి దర్శకత్వం గురించి గొప్పగా చెప్పుకున్నారు. దీంతో పాటు ఆయన ఒక ఆసక్తికరమైనటువంటి ఒక వ్యాఖ్య చేశారు.
నాకు సెకండ్ ఇన్నింగ్స్ అనేది లేదు, మనది ఒకటే ఇన్నింగ్స్, రెండో ఇన్నింగ్స్ అనేది మనకి మన ఒంటికి పడదు అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఇప్పుడు అంటే ఆ క్లిప్పింగ్, ఆ వ్యాఖ్యలు ఉన్నటువంటి వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో విరివిగా చలామణిలోకి వచ్చింది. సో దట్ ఈజ్ బాలయ్య అని చెప్పేసి అంటున్నారు. అంటే మధ్యలో ఆయన డిజాస్టర్స్ చవి చూడొచ్చు, ఫ్లాప్స్ చవి చూడొచ్చు. సో ఎంత అంటే గోడకు కొట్టిన బంతి ఎంత వేగంతో కొడితే అంత వేగంగా వెనక్కి వస్తుంది అన్నట్లు ఆయన ఎంత ఫ్లాప్లు చవి చూశారో మళ్ళీ తిరిగి అంతే వేగంగా ఆయన బౌన్స్ బ్యాక్ అయ్యారు. అందుకని ఆయనకి నాకు సెకండ్ ఇన్నింగ్స్ అనే మాట వంట పట్టదు, అది నాకు సరిపడదు అని చెప్పేసి ఆయన ఆ చెప్పిన మాట అది చాలామంది అవును ఆయన నిజమే మాట్లాడారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇక ఆయన ఆ సత్తా అయిపోయింది, ఆయన కెరీర్ ముగిసిపోయింది అనుకున్న టైంలో చాలాసార్లు ఆయన పడిలేచిన కెరటంలాగా ముందుకు వచ్చారు. ఈరోజు ఇప్పుడు చూసుకుంటే వరుసగా నాలుగు సినిమాలు హిట్లతోటి ఆయన తన సమకాలీన కథానాయకుల్లో టాప్లో ఉన్నారని చెప్పాలి. ఎవరికి కూడా ప్రస్తుతం ఆ ట్రాక్ రికార్డ్ లేదు. అఖండ సినిమా నుంచి మొదలుకొని ఆయన విజయ పరంపర కంటిన్యూ అవుతుంది ఆఫ్టర్ పాండమిక్. సో అఖండ తర్వాత ఒక వీరసింహారెడ్డి, ఆ తర్వాత ఒక భగవంత్ కేసరి, ఆ తర్వాత ఒక డాకు మహారాజ్, ఇలా ఆయన వరుసగా హిట్లతోటి దూసుకుపోతూ ఉన్నారు. ఆయన ఎంచుకుంటున్న కథాంశాలు కూడా అలాగే ఉంటున్నాయి. ఒకదానికొకటి వేరియేషన్ అనేది కనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే తన కెరీర్లో ఆయన అంటే మనం ఆయన సమకాలీన కథానిక కథానాయకులని ఎవరైతే చెప్పుకున్నా వాళ్ళెవరూ కూడా Balakrishna గారు చేసినన్ని జానర్ సినిమాలు కానీ, ఆయన పోషించినటువంటి వైవిధ్యభరితమైనటువంటి పాత్రలు కానీ ఇంకెవరు చేయలేదు అనే మాట మాత్రం ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. మాస్ క్లాస్ తేడా లేకుండా ఆయన అన్ని రకాల పాత్రలు చేసుకుంటూ వచ్చారు. ఎన్నో ఫ్యామిలీ సినిమాలు చేశారు, సెంటిమెంట్ సినిమాలు చేశారు, జానపద సినిమాలు చేశారు, పౌరాణిక సినిమాలు చేశారు, సైన్స్ ఫిక్షన్ సినిమాలు చేశారు. ఇట్లా ఇన్ని రకాల జానర్ సినిమాలు ఇంకెవరూ చేయలేదు అనేది మాత్రం నిర్వివాదం అనే చెప్పాలి. సో అందుగురించే ఆయన ఇప్పుడు ఏవైతే ఆయన అసలు ఏదన్నా ఒక ఈవెంట్కి వచ్చి ఏం మాట్లాడతారా అని చాలామంది ఎదురు చూస్తుంటారు. అంటే ఆయన అలాంటి ఆయన నోటి వెంట వచ్చేటువంటి కొన్ని కొన్ని వాక్యాలు కానివ్వండి, కొన్ని మాటలు కానివ్వండి, కొన్ని స్టేట్మెంట్స్ కానివ్వండి, అవి సంచలనం సృష్టిస్తూ ఉంటాయి. సో అదే తరహాలో ఇప్పుడు ఆయన ఏదైతే నాకు సెకండ్ ఇన్నింగ్స్ అనేది మన ఒంటికి పడదు, మనది ఒకటే సింగిల్ ఇన్నింగ్స్, ఒకే ఇన్నింగ్స్ అని ఆయన చెప్పిన మాట ఏదైతుందో, అంటే ఆయన కెరీర్ ఇక ముందు కూడా మధ్యలో ఏమన్నా ఒకటి రెండు ఒడిదుడుకులు ఏమన్నా రావచ్చు, అంటే పరాజయాలు బాక్సాఫీస్ పరంగా రావచ్చు, కానీ మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతారు. కాబట్టి ఆయనకి సెకండ్ ఇన్నింగ్స్ అనేది లేదు. ఎంతకాలం ఆయన కథానాయకుడిగా కొనసాగుతాడో అంతకాలం ఆయనది సింగిల్ ఇన్నింగ్స్ అనే నడుస్తుందని చెప్పేసి మనం ఘంటాపథంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన అఖండ టూ అనే సినిమాని బోయపాటి శ్రీను డైరెక్షన్లో చేస్తూ ఉన్నారు. సో గతంలో వచ్చినటువంటి మూడు సినిమాలు కూడా ఒకదాని మించి ఒకటి విజయం సాధించడం మనకు తెలుసు. ఒక సింహ, ఒక లెజెండ్, ఒక అఖండ. ఇప్పుడు వాళ్ళ కాంబినేషన్లో నాలుగో సినిమా సెప్టెంబర్లో రాబోతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు దసరా సెలవుల సందర్భంగా ఖచ్చితంగా ఆ సినిమా కూడా సో మేబీ ఇప్పటిదాకా ఆయన కెరీర్లో హయ్యెస్ట్ గ్రాసర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దాటి ఇది టాప్ ప్లేస్లోకి అఖండ టూ వస్తే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు, అలాగే అంతర్గత వర్గాల వాళ్ళు గట్టి నమ్మకంతో ఉన్నారు. మరి అలా ఒకే ఇన్నింగ్స్తో దూసుకుపోతున్నటువంటి Balakrishna రాబోయే రోజుల్లో ఇంకెన్ని వండర్స్ సృష్టిస్తారో let us wait and see.